భారత రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ ఆవశ్యకతపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం మొదటి భాగం ఇప్పుడు వింటారు. శ్రోతలకు నమస్కారం. దేశ భద్రతలో రక్షణ రంగం కీలక పాత్ర పోషిస్తుంది. సరిహద్దులో చొరబాటుదారులను నిలువరించడం నుండి ఉగ్రదాడులను ఎదుర్కోవడం వరకు దేశ రక్షణలోనే కాకుండా ప్రతిదాడిలో సైతం రక్షణ రంగం పాత్ర ప్రముఖమైనది. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దేశ సమగ్రతలో ఆ రంగం అత్యంత ప్రాముఖ్యం సంతరించుకుంది. అటువంటి రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ యొక్క ప్రాముఖ్యత, విశిష్టత గురించి ఈరోజు మనతో చర్చించడానికి Akashvani స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక, ఆర్థిక, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్కారం అండి.
స్వదేశీకరణ, ఆధునీకరణ రక్షణ రంగంలో మనకు గత కొంతకాలంగా వినబడుతున్న పదాలు. ఈ స్వదేశీకరణ, ఆధునీకరణ అంటే ఏంటి? రక్షణ రంగంలో వాటి విశిష్టతను గురించి మా శ్రోతలకు తెలియజేయండి.
భారతదేశంలో ఎక్కువ ఖర్చు దేనికి ఉంటుందంటే దిగుమతుల పరంగా చూసుకుంటే మనం చమురు చమురుకు సంబంధించినన్ని దిగుమతి చేసుకుంటాం. దాదాపు తొంభై తొంభై ఐదు శాతం మనం దిగుమతి చేసుకుంటున్నాం. వాటికి ఖర్చు ఎక్కువ అవుతుంది. రెండు ఏంటంటే డిఫెన్స్ రంగానికి సంబంధించి, రక్షణ రంగానికి సంబంధించి మనం చాలా వరకు మనం దిగుమతి చేసుకుంటూ ఉంటాం. అవన్నీ ఖర్చుతో కూడిని బయట నుంచి కొనుక్కుంటా ఉంటే మనకి భారతదేశానికి వచ్చేటప్పటికల్లా డబ్బు పరంగా చూసుకుంటే క్యా అంటే క్యాపిటల్ అని ఏదైతే ఉంటామో మనకు అంత అది షార్టేజ్ ఉంది. మనకున్న అవసరాలకి, మనకున్న చరిత్రాత్మక కారణాల వల్ల కానీ ఏదన్నా మనకు అన్ని డెఫిసిట్లు ఉన్నాయి. ఫిజికల్ డెఫిసిట్, రెవెన్యూ డెఫిసిట్ చాలాసార్లు ఉంటుంది. సో అంటే మనకి ఇక్కడ లోకల్ మనకి అంతర్గతంగా మనకున్న అవసరాలు చూసుకుంటే డిఫెన్స్ రంగానికి ఖర్చు పెట్టాలంటే పెద్ద అమౌంట్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రెండు ఏమవుతుందంటే రక్షణ రంగం దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఎప్పుడూ కూడా మనం అంతర్గతంగానే మనం ఉత్పత్తి చేసినట్టయితే దానివల్ల వచ్చిన లాభం ఏంటంటే రేపొద్దున యుద్ధాలు కానీ లేకపోతే వేరే దేశం మీద ఆధారపడకుండా ఉండటానికి కుదురుతుంది. లేకపోతే ఏమవుతుందనంటే వేరే దేశం కనుక మనకి సరఫరా చేస్తూ ఉంటే వాళ్ళు ఎట్టా వాడాలి, ఎప్పుడు వాడాలి అనే దాని మీద ఉంటుంది. అవన్నీ కూడా మనకి సమస్య లేకుండా ఉండటానికి, కంప్లీట్గా మనకి ఫ్రీడమ్గా ఉండటానికి, లేకపోతే మనం ఎట్లా చేయాలనుకుంటే మనం నిర్ణయించుకుని చేసుకోవడానికి, మన అవసరాలను బట్టి మనకున్న ఇంట్రెస్ట్ని బట్టి అది చేసుకోవాలంటే మనం మన కాళ్ళ మీద నిలదొక్కుంటేనే అవసరం, అది ఉపయోగం. అందుకని అది ఎక్కువ శాతం ఏంటంటే మనం రక్షణ రంగం అనేది చాలా అవసరం కాబట్టి దేశ భద్రతకి దాని మీద నుంచి మనం స్వదేశీ పరంగానే మనం ఉత్పత్తి చేసుకోవాలనే ఫోకస్ మీద వెళ్తుంది అనమాట.
అనంత్ గారు, స్వాతంత్రం తర్వాత మొదటి దశల్లో భారతదేశ రక్షణ రంగ పరిస్థితి ఏ విధంగా ఉండేది? రక్షణ రంగ పరికరాలకు విదేశాల మీద ఎందుకు ఆధారపడ్డామంటారు?
అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల పాటు అసలు మనకి ఒకటి ఏంటంటే ఏదైనా ఒక సంస్థ పెట్టాలన్నా డబ్బులు లేవు. అప్పుడు ఆ పార్టీషన్, ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి మూలాన బాగా డిస్లొకేషన్ అనేది ఏదైతే అంటామో మనం, అదే ఒక సమస్యగా మారిపోయింది. తర్వాత ఏంటంటే ఈ రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన మూలాన మనకున్న వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే బ్రిటిష్ వ్యవస్థకు అనుగుణంగా పనిచేసేటట్టే ఉన్నాయి. అంటే ముడి పదార్థాలు ఇటువంటి అన్నీ సరఫరా చేయటానికి అన్నట్టు భారతదేశ వ్యవస్థను తయారు చేశారు. ఎక్కువ శాతం మనకు అప్పుడు ఏముండేదని అంటే వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉండేది. మనకి ఈ తయారీ రంగం, ఉత్పత్తి రంగం ఏదైతే ఉందో అది చాలా తక్కువ ఉంది. దాంట్లో కూడా ఎక్కువగా మనం ఇంటర్మీడియట్ గూడ్స్ తయారు చేస్తూ ఉండేవాడు. ఫినిష్డ్ ప్రోడక్ట్ అంటే మొత్తం అంతా ఏదైతే ఉందో ఈ ఐరోపా దేశాల్లాగా అయితే లేదు మనకి. సో వాళ్ళకి కావాల్సిన ముడి పదార్థాలాగా, ముడి వస్తువులాగా తయారు చేసి ఇచ్చేవాళ్ళు. తర్వాత ఏంటంటే యుద్ధపరంగా తయారు చేయాలి అని అంటే అసలు ఈ టెక్నాలజీ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఏది కూడా ఇక్కడ ఉండేది కాదు. సో ఇటువంటి వాటి మూలాన ఎక్కడా కూడా ఎక్కువ శాతం ఈ డిఫెన్స్ రంగం మీద దృష్టి పెట్టడానికి అనేది కుదరలేదు.
అనంత్ గారు, మన దేశం గతంలో చేసిన యుద్ధాలలో విదేశీయ ఆయుధాలపై ఆధారపడడం వల్ల ఏర్పడిన పరిస్థితులను మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
గతంలో మనం చూసుకున్నట్టయితే భారతదేశం యుద్ధాలు జరిగినప్పుడు, ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం జరిగినప్పుడు అమెరికా వాళ్ళు కావాల్సిన స్పేర్ పార్ట్స్ ఏదైతే ఉంటాయో వాటికి అవి ఇవ్వటానికి ఇష్టపడలేదు భారతదేశానికి.
భారతదేశానికి.
అది ఒక సమస్య అయిపోయింది. అప్పుడు రష్యా వాళ్ళు వాళ్ళు సహాయం చేయటం, వాళ్ళు ఏం జరగటం మూలన ఇండియాకి లాభం వచ్చింది. అప్పటి నుంచి గవర్నమెంట్కి ఏంటంటే మనం తయారు చేసుకోవాలి అని ఆ తర్వాత చాలా డిఫెన్స్ రంగ సంస్థలు పెట్టుకుంటూ వెళ్ళారనమాట. ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే పదహారు ఉన్నాయి మనకు గవర్నమెంట్ సంస్థలు.
అనంత్ గారు, ఈ ఆయుధాల తయారీలో విదేశాలపై ఆధారపడడం వల్ల మనకి ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయంటారు?
అది ప్రధానంగా మనకి ఎక్కడ వస్తుందంటేనండి, మనకు అవసరాలను బట్టి వాళ్ళు ఇస్తారా లేదా అనేది ఉంటుంది.
ఏ దేశమైనా కూడా.
ఇప్పుడు ఏ దేశమైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే డెబ్బై ఒకటిలో ఎట్టాగైతే వచ్చిందో కార్గిల్ యుద్ధంలో కూడా అదే వచ్చింది.
ఓకే.
వాళ్ళు ఆ జీపీఎస్ లాంటివి వాడటానికి ఇష్టపడలా, పర్మిషన్ ఇవ్వటానికి ఇష్టపడలా.
ఓ
రెండు ఏంటంటే కొనుక్కోగలగాలి. యుద్ధం జరిగేటప్పుడు ఏంటంటే ఖర్చు విపరీతంగా ఉంటుంది, ప్లస్ ఎంత ఎంత వాడతాం అనేది ఎవరికి తెలియదండి. ఇంకోటి ఏంటంటే ఏ దేశం నుంచి రావాలన్నా టైం పడుతుంది, సప్లై అనేది ఏదైతే అంటామో అది కష్టం అయిపోతుంది. అందుకని ఏంటంటే ప్రయారిటీ కింద చూసుకోవటానికి ఏదైనా అది మన దేశంలో ఉంటేనే మనకి ఎప్పుడు మేలు. ఎక్కువ శాతం ఏంటంటే ఆధారపడకుండా ఉండటం అనేది మెయిన్ ఉంటుంది.
అనంత్ గారు, మరి రక్షణ రంగ ఆయుధాల స్వదేశీకరణలో భాగంగా మన దేశం గతంలో చేసిన కొన్ని ప్రయత్నాలను మా శ్రోతలకు వివరిస్తారా?
ఇప్పుడు మనం మనకున్న సంస్థలు ఈ పదహారు సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ పదహారు సంస్థల్లో కొన్ని సంస్థలు తీసుకుంటే పేర్లు చెప్తే అవి మనకు ఎట్టా ఉపయోగపడి అనేది కనపడుతుంది. ఒకటి మ్యాస్గాన్ డాక్స్ అని ఉంటుందండి.
ఓకే.
అది వాళ్ళు ఏంటంటే షిప్పులు తయారీకి ప్రధానంగా ఆయుధాలు, సబ్మెరీన్స్ ఇవి తయారు చేస్తారు.
షిప్ తయారీ.
సబ్మెరీన్స్ అప్పుడు హెచ్డిడబ్ల్యూ అని ఒక జర్మన్ సబ్మెరీన్ది మనం నైంటీస్లో తీసుకున్నారు.
అవి కొన్ని ఇక్కడ తయారు చేయటం మొదలుపెట్టారు. అక్కడి నుంచి మొదలుపెట్టి ఇప్పుడు షిప్పింగ్లోకి వెళ్ళారు. అట్లాగే Cochin shipyard, Cochin shipyard అనేది మనకి నేవీకి సంబంధించిన వార్షిప్స్ని తయారు చేస్తూ ఉంటుంది.
Cochin shipyard, అవును.
అట్ the same time ఇంకోటి ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఈ షిప్ రిపేర్ ఉంది, అది ఏషియాలో దాదాపు రెండో స్థానంలో మూడో స్థానంలో ఉందండి ఇప్పుడు.
అంటే వేరే దేశాలకు సంబంధించిన షిప్ రిపేర్లు కూడా
ఇప్పుడు వేరే దేశాలకు సంబంధించినవి కూడా చేస్తున్నారు. సో అది కాకుండా ఇప్పుడు ఇది షిప్పింగ్ మాత్రమే. ఈ గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ అని ఒకటి ఉంది. అంటే నాలుగైదు షిప్పింగ్ సంస్థలు, షిప్పులు తయారు చేసే సంస్థలు గవర్నమెంట్ ఉన్నాయండి.
ఓకే.
అది ఎక్కువ శాతం రక్షణ రంగానికి చేసినా అవి మామూలుగా మర్చెంట్ షిప్పులు కూడా తయారు చేస్తారు.
ఓకే.
సో అవి తయారు చేయకూడదని లేదు, కాకపోతే వాళ్ళకున్న వర్క్ను బట్టి ఆర్డర్లను బట్టి చేసుకుంటూ వెళ్తారనమాట. ప్రధానంగా ఏది అవసరం అని చూసుకుంటారో అవి చేసుకుంటూ వెళ్తారు. ఆర్డర్ బుక్ను బట్టి నెమ్మది నెమ్మదిగా చేస్తూ ఉంటారు. అటువంటిది ఉంటుంది. అట్లాగే మనకి మచిలీపట్నంలో బీఈఎల్ సంస్థ ఉంది, బెల్ సంస్థ అంటాము. వాళ్ళు ఎలక్ట్రానిక్స్ సంబంధించింది.
Bharat Electronics Limited.
బెంగళూరులో ఉంది భారత్ Electronics, ఇక్కడ మచిలీపట్నంలో కూడా ఉంది మనకి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు వాళ్ళు కూడా మళ్ళీ రక్షణ రంగానికి సంబంధించి ఎలక్ట్రానిక్ పార్ట్స్ అన్నీ తయారు చేస్తూ ఉంటారు.
ఓకే.
మళ్ళీ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ట్యాంకులు, బుల్లెట్లు ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే ఇవి వేల కోట్లు పెట్టుబడులు పెట్టారు గవర్నమెంట్ ప్రభుత్వం. ఒకసారి కొనుక్కున్న తర్వాత టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కానీ లేదని అంటే అసెంబ్లీ కానీ అవన్నీ భారతదేశంలో జరిగేటట్టు వీళ్ళు చేసుకునేటట్టు ఈ సంస్థలు చేసుకునే పదహారు సంస్థలు చేసేటట్టు చేస్తున్నారు అనమాట.
ఓకే. అనంత్ గారు, మరి మన వికసిత్ భారత్ లక్ష్యాలలో రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ ఆవశ్యకతను తెలియజేయండి.
ఇప్పుడు ఒకటండి, ఆధునీకరణ అనేది మనకు అవసరం.
ఓకే.
ఎందుకనంటే యుద్ధం రూపం మారిపోతుంది. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఆయుధాలు కొనుక్కున్నప్పుడు సైనికులు వెళ్ళిపోయి వాళ్ళ దేశం ఒక దేశం దండయాత్ర చేసి అట్టా ఉంటుంది. రష్యా యూక్రెయిన్ యుద్ధం తర్వాత ఆ రూపం ఏంటనేది కంప్లీట్ మారిపోయింది. ఇప్పుడు మనం గత నాలుగేళ్లలో కనుక చూసుకున్నట్టయితే ప్రధానంగా మూడు చోట్ల ఎటువంటి యుద్ధం కానీ లేకపోతే తీవ్రమైన పరిస్థితులు ఉన్నప్పుడు ఎట్టా జరుగుతాయని తెలుస్తుంది. ఒకటి రష్యా యూక్రెయిన్లో ప్రారంభమైంది. రష్యా యూక్రెయిన్ యుద్ధంలో మనకేం చూపించారనంటే పాతకాలంలో అంటే రెండో ప్రపంచ యుద్ధంలో జరిగిన యుద్ధాలు అయితే మనకు ముందు ముందు ఉండవు. అవి దాదా సో ట్యాంకులు లాంటి ఆర్మర్డ్ పర్సనల్ క్యారియర్స్ అంటాం, అటువంటి వాటి మూలాన ఎంతవరకు ఉపయోగం ఉంటుందనే దాని మీద, దాంతోపాటు ఎంత నష్టం కలుగుతుందో కూడా చూపించారు.
ఓకే.
ఇప్పుడు డ్రోన్లు కానీ ఇటువంటివన్నీ వచ్చేసినాయి, శాటిలైట్ టెక్నాలజీ వచ్చింది, డ్రోన్లు వచ్చినాయి. ఇవన్నీ చూసినప్పుడు పాతకాలంలాగా కుదరదు కాబట్టి ఆధునీకరణ అనేది బాగా అవసరం. ఈ కంప్యూటరైజేషన్ కానీ లేకపోతే శాటిలైట్ టెక్నాలజీ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ రడార్లు కానీ ఇవన్నీ అవసరం అవుతాయండి, డ్రోన్లు కానీ ఇటువంటి. రెండో చోట ఎక్కడ జరిగిందని అంటే ఇజ్రాయెల్ గాజా హమాస్ గొడవల్లో వాళ్ళు టెక్నాలజీ ఎట్టా వాడారు, పేజర్స్తో మొదలుపెట్టి ఆ ఈ పేజర్స్ అన్నీ ఐడెంటిఫై చేసి అక్కడి నుంచి దాడులు చేయటం దగ్గర నుంచి అక్కడ జరిగింది.
యుద్ధం. ఓకే.
సో అది human intelligence plus telecommunication టెక్నాలజీని ఎట్టా వాడారు అనేది కనపడింది. మూడోది ఏంటంటే మొన్న మనకి పాకిస్తాన్తో జరిగిన యుద్ధం అనమాట. అది దాదాపు అంతకు ముందులాగా ఎప్పుడు మన దేశం వాళ్ళు వెళ్ళి వాళ్ళ మీద డెబ్బై ఒకటిలో జరిగినట్టయితే జరగల. సో ముందు ముందు ఇటువంటి యుద్ధాల్లో ఏమి ఉండాలి పరిస్థితి అనేది టెక్నాలజీని ఆధారపడుకుని మనం మార్చుకోవాల్సిన అవసరం అయితే వచ్చింది. ఆధునీకరణ అనేది మనకు అక్కడ ఉపయోగపడుతుంది. అది రోజు రోజు జరుగుతూనే ఉంటుంది. టెక్నాలజీ మారుతా ఉన్న కొద్దికి కంపల్సరీగా ఇది మారుతూ ఉండాలి. స్వదేశీకరణ అనేది అయితే మాత్రం దాంతో పాటే వెళ్తుంది.
ప్యారలర్గా
ఎందుకంటే మనం ఒకళ్ళ మీద ఆధారపడితే ఎప్పుడు ఏం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడ మళ్ళీ ఉదాహరణ ఎక్కడ తీసుకోవచ్చు అంటే మనం రష్యా యుక్రెయిన్ యుద్ధం తీసుకోవచ్చు. ట్రంప్ వచ్చిన తర్వాత యుక్రెయిన్ పరిస్థితి ఏంటి? రష్యా వాళ్ళు చాలాసార్లు అన్నారు యుక్రెయిన్ ఏమీ తయారు చేయదు, అన్నీ ఈ వెస్టర్న్ కంట్రీస్ ఇస్తున్నాయని చెప్పి ఆయన పుతిన్ గారు అన్నారు చాలాసార్లు. ఆపేస్తే ఏంటి పరిస్థితి అనేది యుక్రెయిన్ని చూస్తున్నాం మనం. సో అటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు దీర్ఘకాలంలో జరిగితే. యుద్ధం ఎట్టా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎవరితో ఎట్టా జరుగుతుంది అని ఎవరికి తెలియదు. సో అటువంటప్పుడు ఏంటంటే మనం చూసుకోవాల్సింది మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టు ఉంటేనే ఉపయోగం.
ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు రక్షణ రంగ పరికరాలను అభివృద్ధి చేస్తున్నాయి. ఇజ్రాయెల్ కావచ్చు, ఐరోపా దేశాలు కావచ్చు, అమెరికా కావచ్చు. మరి ఈ సమయంలో అసలు మనం స్వదేశీకరణ చేయాల్సిన అవసరం ఏంటి?
ఇది అన్ని చోట్ల ఎవరి మీద ఆధారపడకూడదనేది ప్రధానంగా చూసుకోవాలి. అది ఒక సిద్ధాంతపరంగా కాదని, అది మనకు ప్రాక్టికల్గా అవసరం.
ఓకే.
ఇప్పుడు అది ప్రాక్టికల్గా చూసుకున్నట్టయితే మనకి ఎంత అవసరం ఉందనేది మనకి కనపడతా ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఏ పరిస్థితులు ఏమొస్తుందో తెలియదు. వేరే వాళ్ళ మీద ఆధారపడితే వాళ్ళు ఆపేస్తే ఏంటి అనేది రెండు. మూడోది ఏంటనంటే ఈ ఒక చోట యుద్ధం వస్తే లేకపోతే ఒక చోట ఒక సమస్య వస్తే పూర్వకాలంలాగా మనం ఈ గ్లోబలైజేషను ప్రపంచీకరణ అనేది ఎంతవరకు ఉంటుందో తెలియదు. మొన్న హుటూలు అనేవాళ్ళు ఆ రెడ్ సీ దగ్గర ఎటువంటి షిప్లు వెళ్ళనివ్వట్లేదు, దానివల్ల సరఫరా వాటిలో ఎంతవరకు ఆగిపోయింది అనేది.
అవును.
సో అటువంటి ఆగితే రేపొద్దున మనకేంటనే పరిస్థితితో మొదలు పెట్టుకుని మనం ప్రతి ఒక్క చోట కూడా నూటికి నూరు పాళ్ళు మనం ఆధారపడ్డామంటే రేపొద్దున వాళ్ళు మనకి సరఫరా చేస్తారు లేదో తెలియదు అనే దాని దగ్గర నుంచి చూసుకుని మన భారతదేశం ఎప్పటి నుంచో మనం ఏం చేస్తున్నామంటే నెమ్మదిగా భారతదేశంలో తయారు చేయాలనే అంశం మీద వెళ్తున్నారు.
ఓకే.
ఇండిజినైజేషన్ అంటున్నాం మనం. భారతదేశంలో తయారు చేయాలి, అంత ఎక్కువ తయారు చేయగలిగితే అంత మంచిదండి. అది వాళ్ళు చెప్పినట్టు ఆ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసి దాంట్లో నుంచి తయారు చేయమంటాం కాదండి, అదొకటే కాదు. మనం ఎట్లా చేస్తున్నాం అంటే కొన్ని రివర్స్ ఇంజనీరింగ్ కూడా చేస్తున్నారు. అంటే తీసుకుని అది స్టడీ చేసుకుని దాన్ని ఎట్లా మార్చుకోవచ్చు తగ్గట్టుగా, లేదా అది ఇంకా ఇంకా మెరుగు ఎట్టా పరుచుకోవచ్చు అనేది చేస్తున్నారు.
మన అవసరాలకు తగ్గట్టుగా. ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ మిసైల్ టెక్నాలజీస్ అన్నీ కొన్ని చాలా వరకు రష్యా వాళ్ళ దగ్గర తీసుకున్నాం, దాన్ని మనం మాడిఫై చేసుకుంటున్నాం. మన ఎట్టా ఉంటుంది ఏంటి, మనకిప్పుడు ఈ విమానాల మీద తీసుకెళ్ళి డెలివరీ చేయటం అనేది, ఎందుకంటే దాని రేంజ్ పెంచడం అవన్నీ రీసెర్చ్ చేస్తూ ఉంటారండి. సో స్పేస్కి సంబంధించిన చాలా ప్రైవేట్ సంస్థలను కూడా ఇన్వైట్ చేస్తున్నారు, అట వాటికి ఉంటుంది.
ఓకే అనంత్ గారు, మరి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంతో స్వదేశీ రక్షణ సామాగ్రిని అభివృద్ధి చేయడంలో తీసుకున్నటువంటి చర్యలను మా శ్రోతలకు వివరిస్తారా?
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితేనండి, గత కొన్ని సంవత్సరాలుగా సుమారు రెండు వేల ఐదు వందల డిఫెన్స్కి సంబంధించి వాళ్ళు మొత్తం అన్నీ కనుక భారతదేశంలో తయారు చేయాలని ఒక ఎయిమ్ పెట్టుకుంది.
డిఫెన్స్కి సంబంధించిన పార్ట్స్
దాంట్లో మూడు వందల యాభై పైన ఆల్రెడీ చేశారు. ఈ రెండు వేల ఐదు వందలు కూడా ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో అయిపోతాయని చెప్పి గవర్నమెంట్ స్టేట్మెంట్స్లోనే ఉన్నాయండి. ఇది కాక కొత్తగా మళ్ళీ దాదాపు మూడు వేల ఐదు వందల బాగా అవసరం అయినవన్నీ భారతదేశంలోనే ఉత్పత్తి చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఒక టార్గెట్ పెట్టింది,
ఓకే, మొత్తం అంతా కూడా ఇండియాలోనే తయారవ్వాలి,
తయారవ్వాలి. సో ఇటువంటి క్రమక్రమంగా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఎందుకు మనం చూసుకున్నట్టయితే ఈ భారతదేశంలో ఆత్మనిర్భర్ అనే దాంట్లో ఇదివరకు ఈ ప పదహారు సంస్థలు ఏదైతే ఉన్నాయో పదహారు ఇంకో రెండు వందలు సంబంధించిన అనుబంధ సంస్థలలాగా పనిచేసేవాడు. అవి ఇప్పుడు మారిపోయి దాదాపు ఒక పదహారు వేల సూక్ష్మ మధ్యతరహా చిన్న పరిశ్రమలకి రక్షణ రంగానికి సంబంధించి వాళ్ళు ఉత్పత్తి చేస్తున్నారు. అంటే అన్ని వేల మంది దాని మీద ఆధారపడి ఉంటున్నారు అన్నమాట.
ఉపాధి పెరిగింది.
ఉపాధి ఉపాధి జరుగుతుంది, అక్కడ సరఫరాను జరుగుతుంది.
ఓకే,
సో ఇటువంటి అంటే ఇది ఎక్కువ ఎక్కువ పెంచుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు చాలా కంపెనీలు ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్టయితే ఒక ప పదేళ్ల నాడు మనకి డిఫెన్స్ కంపెనీలు అతి తక్కువ ఉండేది, గవర్నమెంట్ తప్ప వేరే ఉండేది కాదు, ఎక్కడో ఒకటి ఉండేది. ఇప్పుడు అట్ట కాకుండా స్టార్టప్లే ఒక మూడు వందలు ఉన్నాయంటున్నారు.
only for defence.
Only డిఫె only defence అండి, వేరే కాదు. వేరే స్టార్టప్లు కొన్ని వేలల్లో ఉంటాయి మనకి. ఇవి అంటే వాళ్ళు చాలా స్పెషలైజ్ టాస్క్ చేస్తారు. ఇప్పుడు డ్రోన్ లాంటివన్నీ కొన్ని కొంతమంది చేసుకుంటున్నారు, అటువంటి మనకు ఉంటాయి.
అనంత్ గారు, మీరు ఇందాక చెప్పారు కదా స్వదేశీకరణలో భాగంగా ఈ పదహారు సంస్థల్ని మన భారతదేశం ఏర్పాటు చేసిందని. మరి రక్షణ రంగ ఆధునీకరణలో ఈ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, ఎటువంటి పాత్ర పోషిస్తున్నాయంటారు?
అంటే ఇప్పుడు మనం ఆర్థిక పరంగా చెప్పాలంటే మదర్ ఇండస్ట్రీ అంటామండి. ప్రధానంగా ఇది పెద్ద ఇండస్ట్రీ ఒకటి ఉంటుంది, వాళ్ళు ముఖ్యంగా తయారు చేస్తారు. ఇప్పుడు అన్నీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వాళ్ళు తయారు చేయరండి. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ సూక్ష్మ రంగ సంస్థలు, ఎంఎస్ఎంఈస్, ఈ చిన్న మధ్య తరహా సూక్ష్మ సంస్థల దగ్గర నుంచి ఈ స్టార్టప్స్ దగ్గర నుంచి అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ తయారు చేస్తే ఒక్కొక్క దాంట్లో వాళ్ళ పాత్ర ఉంటుంది. వీళ్ళు హిందుస్థాన్ ఏరోనాటిక్స్కో లేకపోతే కొచ్చిన్ షిప్ యార్డ్కో మ్యాజ్డౌన్ డాక్స్కో వాళ్ళు సరఫరా చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రడార్కి సంబంధించినవి ఉన్నాయి, రడార్కి సంబంధించిన ఎలక్ట్రానిక్ పార్ట్స్ ఒకళ్ళు తయారు చేయొచ్చు, ఇంకోటి ఈసీఏ లాంటివి తయారు చేయొచ్చు. ఇట్లా రకరకాల సంస్థల్లో ఈ పదహారు సంస్థలు ఏంటంటే ప్రధానంగా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళకి సరఫరా చేసేవాళ్ళు వందల్లో ఉంటారు. అది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ కూడా ఏం చేసింది, ప్రభుత్వం ఏం చేసిందని అంటే ఈ డిఫెన్స్ ప్రొడక్షన్కి, ఉత్పత్తికి ఏదైతే ఉందో రక్షణకు సంబంధించి ఉత్పత్తికి మూడు జోన్లాగా పెట్టారండి. ఒకటి ఉత్తరప్రదేశ్లో ఉంది, రెండు తమిళనాడులో ఉంది రెండో జోన్, మూడోది గుజరాత్లో ఉంది. సో ఈ మూడిట్లోనూ తయారు చేసుకుంటూ వెళ్తుంది. సో ఈ ఈ కారిడార్ అనేది కొత్త సిస్టమ్. ఇప్పుడు మనం గవర్నమెంట్ వెబ్సైట్లో కూడా చూసుకున్నట్టయితే Department of Defence Production government website ఉందండి, దాంట్లో మొత్తం డీటెయిల్డ్గా పెట్టారనమాట.
అనంత్ గారు, స్వదేశీకరణలో భాగంగా దేశ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో భాగస్వామ్యాన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ప్రధానమైన పాత్ర పోషిస్తుందండి ఇస్రో ఇస్రో అది ఇవాళ నుంచి కాదు, ఎప్పటి నుంచో మనం చూసుకున్నట్టయితే మనం శాటిలైట్స్ అనేది మన అంతరిక్షంలో పెట్టడం అనేది ఇస్రో పాత్ర చాలా ఎక్కువ ఉంది. అతి తక్కువ దేశాల్లో ఒకటి భారతదేశం. ఏంటంటే కమర్షియల్గా మనం వేరే దేశాల శాటిలైట్స్ కూడా మన అంతరిక్షంలోకి పంపుతున్నాం. ఇంకోటి ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు మనం చూసుకోవాలంటే కార్గిల్ యుద్ధంలో అసలు జీపీఎస్ అనేది గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఇవ్వటానికి ఇష్టపడలేదండి. అప్పటి నుంచి కనుక చూసినట్లయితే నావిగేషన్ సిస్టమ్ అనేది ఇస్రో వాళ్ళు మొదలుపెట్టారు. అది నావిగేషన్ అనేది అన్నిటికీ వాడతారు. ఏంటంటే మెరైన్ దగ్గర నుంచి వాడటం. అది ఎట్లా తయారు చేస్తున్నారంటే వాళ్ళు మన కోస్ట్ లైన్ నుంచి పదిహేను వందల కిలోమీటర్లు అది పనిచేసేటట్టు చూస్తున్నారు.
ఓకే.
తర్వాత తర్వాత నెక్స్ట్ ఫేజ్లో మూడు వేల కిలోమీటర్ల వరకు పనిచేసేటట్టు అపోజిషనింగ్ ఇది. అంటే ఒకటి డిఫెన్స్కి ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే ఇవన్నీ మనకి ఇంత ఇంత పెద్ద కోస్ట్ లైన్, ఇన్ని పోర్టుల్లో మర్చెంట్ నేవీ షిప్స్కి వాడతారండి. అఫ్కోర్స్ కొంతవరకు మన కార్లకి వీటన్నిటికి కూడా స్లోగా అదే వాడతారని అంటున్నారు. అది టెలికమ్యూనికేషన్ కానీ ఫోన్స్ కానీ అవన్నీ వాడుతూ ఉండటానికి అది ఉపయోగపడుతుంది, డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉపయోగపడుతుంది. సో ఇటువంటి అవి క్రమక్రమంగా జరిగేది. ఇది నావిగేషన్ సిస్టమ్ రెండు వేల పదమూడులో మొదలుపెట్టి ఇప్పుడు అది సెకండ్ ఫేజ్లోకి వెళ్ళింది.
భారత రక్షణ రంగంలో ఆధునీకరణ, స్వదేశీకరణ ఆవశ్యకతపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం మొదటి భాగం ఇప్పటివరకు విన్నారు. అతిథి డాక్టర్ ఎస్ అనంత్, ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు. వ్యాఖ్యాత సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.